Hi, hello, welcome to D6 channel. Janagama జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలో ముత్యాలమ్మ తల్లికి, భైరవ స్వామికి వైభవోపేతంగా బోనాల పండుగ నిర్వహించినారు. వందలాది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ కాలభైరవ స్వామి ఆలయంలో కొలువైన ముత్యాలమ్మ తల్లికి ప్రతి సంవత్సరము శ్రావణ మాస రెండవ మంగళవారం రోజున ఇక్కడ bonalu సమర్పించడం అనేటువంటిది సాంప్రదాయంగా వస్తుంది. ఈ కార్యక్రమము స్థానిక గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ప్రతిసారి కూడా వైభవోపేతంగా చేస్తారు. ఈసారి కూడా పెద్ద ఎత్తున లైటింగ్ ఏర్పాటు చేసి, అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి వైభవోపేతంగా కన్నుల పండుగగా ఈ బోనాల పండుగను నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో టిపిసిసి ఉపాధ్యక్షురాలు శ్రీమతి jhansireddy గారు పాల్గొని బోనం ఎత్తుకొని బోనం సమర్పించినారు. అదేవిధంగా కొడకండ్లకు చెందినటువంటి కొడకండ్ల వాసులు ఎక్కడెక్కడున్నా కూడా ఈ రోజున కొడకండ్లకు చేరుకొని అమ్మవారికి మరియు కాలభైరవ స్వామికి వారి మొక్కులు చెల్లించుకున్నారు, bonalu చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
మొత్తం అటే ఇక మాకు చెప్తే కూడా.